Hello, welcome to Dhatri vlogs. చింతాకు రోటి పచ్చడి తయారీ విధానం చూద్దామండి ఈరోజు. ముందుగా వేరుశనగ పప్పుల్ని దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే నూనెలో ఎండుమిర్చి వేసి కాస్త వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన చింతాకుని కాస్త నూనె వేసి అదే ప్యాన్లో వేసి బాగా జిగురు వచ్చేలాగా వేయించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత చింతాకుని తీసి పక్కన పెట్టుకోండి. రోట్లో వేరుశనగ పప్పులు వేసి బాగా దంచుకొని పలుకులు పలుకులుగా అయిన తర్వాత అందులోనే ఎండుమిర్చి, ధనియాలు మిశ్రమం కూడా వేయాలి. ఎండుమిర్చి, ధనియాలని కూడా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత కాస్త ఉప్పేసి దంచుకోవాలండి. పొడి మెత్తగా అయిన తర్వాత ఈ చింతాకు మిశ్రమాన్ని కూడా ఎండుమిర్చి, ధనియాలు ఆ మిశ్రమంలో వేసి బాగా దంచుకోవాలి.
చింతాకులో ఎటువంటి పుల్లలు లేకుండా మెత్తగా దంచుకున్న తర్వాత అందులోనే 2 ఆనియన్స్ని బాగా తొక్క తీసి వేసి దంచాలండి. ఆనియన్స్ పలుకులు పలుకులుగా ఉండేటట్టు దంచుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన చింతాకు రోటి పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.